దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమం వరల్డ్ పీస్ ఎవాంజలికల్ చర్చ్ ద్వారా రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాలు ప్రారంభించి గత 7 సంవత్సరాలు, 7-8 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాలు ప్రచురం చేయటంలో దేవుడు ఎంతో సహాయం చేస్తున్నారు. అందరిని బట్టి దేవునికి వందనాలు. అలాగే మీరు కూడా ఈ కార్యక్రమాలు అనేక మంది వింటున్నారు, విని ప్రార్థిస్తున్నారు, అలాగే సహకారం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక వందనాలు. మరి మీకు ఆ స్క్రీన్ మీద వస్తున్న వాట్సాప్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ మాతో సంప్రదించినట్లయితే, లేక ఫోన్పే నెంబర్ కూడా ఉంది, దానికి మీ యొక్క ప్రేమపూర్వక విరాళాన్ని కూడా ఈ కార్యక్రమాలు మీరు పొంది దేవుని ఆశీర్వాదాలు పొందాలని కూడా ముందుగా దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది గొప్ప పరిచర్య, మరి ఖర్చుతో కూడింది కూడా. ఇది వాక్యం ఈవేళ కార్యక్రమం ప్రచురం చేస్తున్నామంటే ఆ ఛానల్ వారికి మనం డబ్బులు పే చేయాలి. ఇది ఊరికనే మనం సువార్త అనేది ఊరికనే అవ్వచ్చు, కానీ మనం ఆ మీడియా వారికి మనం ఇవ్వందే వారు చేయరు. కాబట్టి ఖర్చుతో కూడిన పని కనుక మీరు దేవుని బిడ్డలుగా ఆసక్తి కలిగి ఈ సువార్త వ్యాపకంలో మీరు కూడా పాలుభాగస్తులై దేవుని దీవెనలు పొందాలంటే ఈ కార్యక్రమాలకి మీరు కూడా సహకారం చేసి ప్రోత్సాహంగా ఉండి ప్రార్థిస్తూ సహకరిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని కూడా ఈ ముందుగా ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈరోజు దేవుడు మనకిచ్చిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11 నుండి 14 వచనం వరకు మనం చదువుకుందాం. హెబ్రీ 9:11 నుంచి 14 వచనాలు. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి సరే, ఆయన ద్వారానే విమోచన అంట. నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టిని సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదినైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఈరోజు మనం నేర్చుకున్న అంశం ఏంటంటే యేసు రక్తం ద్వారా విమోచన, శుద్ధి చేయబడడం, పాపము నుండి విమోచించబడటం అనేది యేసు రక్తం ద్వారా జరుగుతుంది. ఆయన రక్తములో శక్తి ఉంది. గత వారంలో మనం ఏం నేర్చుకున్నామంటే ఆయన నామములో శక్తి ఉంది. పుట్టింది మొదలుకొని నడవలేని వ్యక్తి నజరేయుడని యేసునామలో లెమ్మని చెప్పగానే వాడు దిగ్గున లేచి గొంతులేసి నడిచి దేవాలయంలోకి వెళ్ళినట్టు చూసాం. అలాగే ఈరోజు కూడా యేసు రక్తము మనలను శుద్ధి చేస్తుంది అనేది అంశాన్ని, ఆ రక్తములో శక్తి ఉంది, అది మనల్ని విమోచిస్తుంది, మనల్ని కడుగుతుంది, శుద్ధి చేసి పరిశుద్ధులుగా చేసి పరలోక ఒక దైవిక బిడ్డలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా, అధికారులుగా చేసి మనం నడిపిస్తుందనే సత్యాన్ని, సువార్తని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. కూడా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. చూసారా, ఇక్కడ ఓల్డ్ టెస్ట్మెంట్లో మేకలను తర్వాత కోడెల యొక్క రక్తము చిందిస్తే పాపం పరిహరించబడటానికి ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి ఒక మేకనో ఒక కోడినో లేకపోతే దూడనో దేన్నో దాన్ని వధించి రక్తము చిందించినప్పుడే ఆ వ్యక్తికి పాపం పరిహరించబడుతూ ఉంటుంది. అంతేకాదు, ఆ వ్యక్తి ఆ రక్తాన్ని ఆ వ్యక్తి మీద ప్రోక్షించబడతా, వస్తువుల మీద కానీ ఆ వ్యక్తి మీద ప్రోక్షించినప్పుడు అతనికి శరీర శుద్ధి కలుగుతూ ఉందన్నమాట. అలాగే ఇక్కడ ఈయనైతే మేకల యొక్క రక్తంలో కానీ ఎడ్ల యొక్క రక్తంలో కాకుండా తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో స్వరక్తం ఇచ్చి, సరే, సొంత రక్తం, ఇది హెవెన్లీ బ్లడ్, ఇది అర్థమైందండి. ఇది మేకల రక్తం కాదు, గొర్రెల రక్తం కాదు, కోడల రక్తం కాదు, ఇది యేసు రక్తం, స్వరక్తం, పరిశుద్ధ రక్తం. ఇది గాడ్లీ బ్లడ్, హెవెన్లీ బ్లడ్. ఆ యేసు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. ఆ మేకలు గొర్రెలు అనేవి భూ సంబంధమైనవి, కానీ ఈయన పరలోకము నుండి. అదే విషయాన్ని ఇంకా మన కింద వచనాల్లో మనం చదువుకుందాం. స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాను.
ఏలైనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలబడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల. సరే, ఆ రోజుల్లో ఈ మేకల రక్తం కోడ రక్తం ఉంచి వారి మీద జల్లడం, వారి మీద ప్రోక్షించడం అవడం వల్ల శరీర శుద్ధి కలుగుతుంది. అది ఆ రక్తాల వల్ల వాటి వల్ల ఏం కలిగేటప్పుడు కేవలం శరీర శుద్ధి మాత్రమే. లోనేమి శుద్ధి అయ్యేది కాదు, మనసేమి శుద్ధి అయ్యేది కాదు. అర్థమైందండి? మనస్సాక్షి ఏమీ మారేది కాదు. అలా రోజు అర్పించడమే, రోజు అలా పాపాలు చేయడమే, అలాగే రోజు అవడమే తప్ప మార్పు అనేది లేదు. అప్పుడు మళ్ళీ గొర్రెల మేకలను అర్పించడమే, ఇంకా అలాగా అర్పిస్తూ ఆ ప్రధాన యాజకుడు అలా చేస్తూ ఉండడమే. ఈ రోజున మనం కూడా అలాగా రొటీన్ అన్నమాట. కానీ యేసు రక్తం అలాంటిది కాదు, శరీర శుద్ధి చేసేది కాదు, అది మనస్సాక్షిని శుద్ధి చేసేది. ఎందుకు చేత అంటే ఇక్కడ రాయబడి ఉంది చూడండి, మేకల యొక్క తన చూడండి, ఆయన స్వరక్తముతో పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. ఇప్పుడు మేకల యొక్క రక్తముతో ఎడ్ల రక్తమును మైలుబడిన వారి మీద ఆవుబడు చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా, సరే హల్లెలూయా, ఆయన ఆత్మ ద్వారా జన్మించినవాడు, ఆత్మ ద్వారా నడిపించినవాడు, ఆత్మ ద్వారా అనేకమైన కార్యాలు చేసినవాడు, ఆత్మ ద్వారానే ఆయన అప్పగించబడినాడు. ఆత్మ ద్వారా ఆయన ఎంతో శ్రమను పొందాడు, అప్పగించబడ్డాడు. అర్థమైందండి? ఇక్కడ ఆయన ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్నాడు. దేవుని ఆత్మ ద్వారా ఆయన జన్మించాడు, దేవుని ఆత్మ ద్వారా ఆయన కార్యాలు చేశారు. ఇక్కడ దేవుని ఆత్మ ద్వారా దేవునికి తను తాను అర్పించుకున్నాడు. ఎలాగ అర్పించుకున్నాడు? నిర్దోషినిగా, అనగా పరిశుద్ధుడిగా, ఏ దోషము లేని వారిగా. ఇప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్లో మేకలు, గొర్రెలు, కోడలు అవి నిర్దోషమైనవి, అవే దేవుడు అర్పించమన్నాడు. అక్కడ ప్రత్యక్ష గుడారంలో దేవాలయంలో అర్పించినప్పుడు ఈ కోడల్ని, మేకల్ని, గొర్రె నిర్దోషమైంది, పావురము పరిశుద్ధమైంది. అర్థమైందండి? ఈ పరిశుద్ధమైన వాటినే దేవుడు అర్పణగా అర్పించుకున్నాడు. అవే శరీర శుద్ధి కలుగజేసేవంట. మరి ఇక్కడ నిర్దోషిగా పరిశుద్ధుడిగా అప్పగించుకున్నాడు. దేవుని నిత్యుడిగా ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము. హల్లెలూయా. సరండి, ఇప్పుడు మనం ఎవరైనా సరే ప్రభువుని అంగీకరించినప్పుడు ఆ క్రీస్తు యొక్క రక్తం మనల్ని ఏం చేస్తుందన్నమాట? శుద్ధి చేస్తుంది. మన మనస్సును శుద్ధి చేస్తుందంట. క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు, సరే, నిర్జీవ క్రియలను విడిచి షీల్ బికమ్ న్యూ అంటే మనల్ని అంతగా శుద్ధి చేస్తుంది. నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించడానికి మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హల్లెలూయా. సరే, శరీర శుద్ధి ఓల్డ్ టెస్ట్మెంట్ అవి, ఇప్పుడైతే ఇది మనస్సు శుద్ధి. అందుకే ఎవడైనాను క్రీస్తులో ఉన్న యెడల వాడు నూతన సృష్టి అన్నారు. పాతవన్నీ గతించిపోతాయి. హెబ్రీ కొరింథీ 2 కొరింథీలో 5:17 వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి అన్నారు. అంటే ఇదిగో ఇక్కడ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తాం. శుద్ధి ఎప్పుడైతే అయ్యామో ఇక నిర్జీవ క్రియలను విడిచిపెట్టేస్తాం. అర్థమైందండి? జీవము గల దేవుణ్ణి సేవిస్తాం. అక్కడ గత వారంలో చెప్పినట్లు అతడు భిక్షమడుక్కుంటూ లోకంలో జీవించిన వ్యక్తి. అయితే ఎప్పుడైతే స్వస్థత పొందాడో, ఆ జీవితం బాగుపడిందో, వెంటనే ఇక లోకంలో నుండి దేవునిలో కనగా దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాడు. స్వస్థత కలగటం జరిగింది. అప్పుడే అతను ఆయన రక్తముతో ఎప్పుడైతే స్వస్థత కలిగిందో ఆయన రక్తముతో కూడా ఆయన కడగబడ్డాడు అన్నమాట. ఇవన్నీ ఒకేసారి జరుగుతాయి బిడ్డలారా. యేసు రక్తముతో కడగబడిందే మనకు స్వస్థత లేదు. రక్షణ, స్వస్థత అనేవి రక్తముతో కడగబడడం ఇవన్నీ కూడా ఒకేసారి జరుగుతూ ఉంటాయి. అర్థమైందండి? యేసు రక్తముతో కడగబడినప్పుడు కడగడం, స్వస్థపరచడం, మరి వెంటనే బాప్తీసాలు పొందడం, రక్షణ పొందేయటం, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. కనుక ఇక్కడ నిర్జీవ క్రియలను విడిచి సరే గొప్ప మార్పు అనేది కలుగుతుంది. యేసు రక్తం మనల్ని ఆ విధంగా శుద్ధి చేస్తుంది. మనల్ని శుద్ధి చేసి మరి చెడు క్రియలన్నిటినీ కూడా విడిచిపెట్టి, పాపపు క్రియలను విడిచిపెట్టేస్తాం. ఇంకా చేతి దేవుణ్ణి సేవించడానికి మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మనస్సును శుద్ధి చేస్తుంది, మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, మన బ్రతుకును బాగు చేస్తుంది. యేసు రక్తం శుద్ధి చేస్తుంది. విమోచన అనేది, విడుదల అనేది, పాపము నుండి విడుదల, శుద్ధి అనేది యేసు రక్తం ద్వారా కలుగుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయనే ఒక పరిశుద్ధమైన ఒక గొర్రె పిల్లగా, దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆ కల్వరి శిలువలో ఆయన పరిశుద్ధ రక్తాన్ని, నిర్దోషమైన నిష్కళంకమైన పరిశుద్ధ రక్తాన్ని ఆయన చిందించి మన పాపముల నుండి విమోచించడానికే ఆయన వచ్చి చిందించాడు బిడ్డలారా. పరలోకమునకు ఆరోహణమయ్యాడు, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మన పాపం పోవాలంటే, మనకు పాపం నుండి విమోచన కలగాలనగా, మనం శుద్ధి చేయబడి మనం బాగుపడి నూతన వ్యక్తులు అవ్వాలంటే యేసును నమ్ముకోవాలి. ఆయన నమ్ముట ద్వారా ఆయన రక్తం మనల్ని ఏం చేస్తుంది? శుద్ధి చేస్తుంది, పాపము నుండి విమోచిస్తుంది, నిర్జీవ క్రియలను విడిచిపెట్టించేసి జీవము గల దేవుణ్ణి సేవించే బిడ్డలుగా నిన్ను నన్ను తయారు చేయగలుగుతుందని ఈరోజు నేను మీకు ఈ వచనాన్ని బట్టి మనం చేస్తున్నాం. దీన్ని బట్టి కొన్ని రెఫరెన్సులు మనం నేర్చుకుందాం. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రికలో మనం చూద్దాం. మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం మనం చదువుదాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ, సరే, వెండి బంగారాల వల్ల అవి మనల్ని విమోచించలేవు. ఏది మనల్ని విమోచించలేదు. అర్థమైందండి? ఎవరు కూడా మనల్ని విమోచించలేరు. అవన్నీ వ్యర్థం అంటుంది. పితృపారంపర్యమైన, అదిగో మన పితరులు అలా చేశారు కాబట్టి ఎలాగే చేస్తామంటారు వాళ్ళు. వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా అవన్నీ విడిచిపెట్టేయాలి. ఆ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టేయాలి. ఆ యొక్క నడకను వదిలిపెట్టేయాలి. ఆ ఆచారాలు వదిలిపెట్టాలి. ఆ యొక్క అలవాట్లు మానుకున్నట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు కానీ, జరా వెండి బంగారాల వల్ల కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును, జరా ఎలాంటిదండి యేసు రక్తము? అమూల్యమైన, గొప్ప విలువైనది, ఎంతో విలువైనది బిడ్డలారా. అమూల్యమైనదంటే ఇక దాన్ని వెలకట్లేమన్నమాట. అంత పరిశుద్ధమైనది యేసు రక్తం. నిజంగా నువ్వు ప్రభువా నన్ను నీ రక్తముతో కడుగునాయన, నన్ను క్షమించు ప్రభువా అని అంటే చాలు. ఆయన నువ్వు రక్తంతో కడగమని అనకపోయిన ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నా పాపములను క్షమించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి పాప క్షమాపణ వేడుకుంటా, వెంటనే ఆయన రక్తం నిన్నేం చేస్తుంది? ప్రతి పాపం నుండి నిన్ను కడిగి విమోచిస్తుంది. అంత పరిశుద్ధమైన రక్తం, అమూల్యమైన రక్తం అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితరని మీరు ఎరుగుదురు కదా. హల్లెలూయా. సరే, విమోచన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకి విమోచన ఉంది.
విడుదల ఉంది. పాపం నుండి విడుదల, ఆ నిర్జీవ క్రియల నుండి విడుదల, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన నుండి విడుదల. ఓ ప్రభు నమ్ముకోకముందు మనం సినిమాలని, షికారులను, త్రాగుడని, వ్యభిచారం, దొంగతనాలు, రకరకాలమైన వ్యర్థ ప్రవర్తనలు మనం చేసాం లోకంలో ఉన్నప్పుడు. కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం పాపములు ప్రభు దగ్గర ఒప్పుకున్నామో ఆయన మనల్ని తన రక్తంతో కడిగి వాటన్నిటి నుండి విమోచించాడు. హల్లెలూయా. మనం విమోచించబడిన ప్రజలం కాబట్టి విమోచింపబడతారని మీరు ఎరుగరా? మీరు ఎరుగుదురు కదా. సరే, ఎరుగుదురు. ఇక్కడ మనం అందరం తెలుసుకోవాలి, అది ఉంది అందులో, ఆయన రక్తములో అటువంటి శక్తి ఉంది, విజయం ఉన్నది, విమోచన ఉంది, జయమున్నది, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఆయన రక్తం ఎంతో శక్తి కలిగింది. నమ్మితే చాలు, ఆయన నిన్ను నీకు స్వస్థత ఎలా కలుగుతుందో, నీవు పరిశుద్ధుడువా పరిశుద్ధురాలువై ప్రభు బిడగా జీవించే గొప్ప విమోచన అనేది కూడా ప్రభు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇంకా కొన్ని వచనాలు మనం చదువుకుందాం. అలాగే యోహాను రాసిన మొదటి పత్రికలో 1 అధ్యాయము 9 వచనం మనం చదివితే, మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల, చూసారా, మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల, ఒప్పుకుంటే ఏ పాపం లేకపోతే లేనట్లు, లేకపోతే ఏ పాపం లేనుడు ఏ పాపం ఒప్పుకో. కానీ బైబిల్ చెప్తుంది మనం అందరము పాపులు. మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తారు. నూతన వ్యక్తులమైపోతాం. దుర్నీతి నుండి మనల్ని విమోచించి పవిత్రులుగా చేస్తాడంట. అది 7వ వచనంలో ఉంది. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచినట్ల మనం అన్యోన్య సహవాసం గలవారమైందు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. సరే, పవిత్రులమవుతాం, దుర్నీతి నుండి విమోచించబడతాం, పరిశుద్ధులమవుతాం, నీతిమంతులమవుతాం, దేవుని పిల్లలమవుతాం. అర్థమైందండి? ఏలుబడి ఇంకా ప్రకటన గ్రంథంలో కూడా మనం చూద్దాం. చూడండి, ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 1వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, మనలను ప్రేమించుచు, ప్రకటన గ్రంథము 1:6, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి, సరే, మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించు వానికి మహిమయు ప్రభావం యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. హల్లెలూయా. పాపముల నుండి విమోచించబడిన తర్వాత, తన రక్తం వలన మన పాపములు మనం విమోచించబడిన తర్వాత మనం ఎలాంటి వారం అవుతానంటేనంట, ఆ దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. తండ్రి దేవునికి ఒక రాజ్యం అని ఉంది. ఇక్కడ రాజులుగాను అని ఉంటుంది. రాజులుగాను యాజకులుగాను పరిశుద్ధ జనాంగముగాను దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన రక్తం మనల్ని చేస్తుంది. హల్లెలూయా. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు పాపిగా ఉండవలసిన పని లేదు, ఆ రోత బ్రతుకులో ఉండవలసిన పని లేదు. నువ్వు యేసయ్యను నమ్మితే చాలు. నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన నిన్ను కడిగి శుద్ధి చేసి నీతిమంతుడిగా చేసి పరిశుద్ధుడిగా చేసి దేవునికి ఒక రాజుగాను ఒక యాజకుడిగాను మరి దేవుని సన్నిధిలో ఏలుబడి చేసేవాడిగా పరిశుద్ధుడిగా చేసి నిన్ను ఆశీర్వదించగలిగిన వాడే ప్రభు అయిన యేసు. కాబట్టి మనం పాపము చేసి మరి అపవిత్రులుగా ఉండి ఎందుకు చెందని వారంగా, దేవుని విధానాన్ని ఏమీ సంపాదించుకోని వారంగా, దేవుని రాజ్యాన్ని పొందుకోకుండా నరకానికి పడిపోయి నరకంలోకి వెళ్ళి ఆరని అగ్నిగుండంలో పడిపోయే వారంగా మనం ఉండడం ఎందుకు? ఈ సువార్తను మీకు అందిస్తున్నప్పుడు మీరు తెలుసుకొని ఆయన రక్తం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. ఇప్పుడు లోకంలో మనుషులు ఈ తపస్సులు, జపాలు, పూజలు, పుణ్యకార్యాలు, వ్రతాలు ఎందుకు చేస్తున్నారు? పాపం నుండి విమోచించబడాలని. అయితే అది ఎక్కడ దొరుకుతుంది, ఎవరిలో ఉందనేది తెలుసుకోవటం లేదు. అది యేసు రక్తంలోనే ఉంది ఆ పాప విమోచన. పాపము నుండి విడుదల దొరికేస్తుంది. నిర్జీవ క్రియలను విడిచిపోయి పారిపోతాయి. జీవము గల దేవుణ్ణి సేవిస్తాం, ప్రార్థన చేస్తాం, దేవుణ్ణి ఆరాధించగలుగుతాం, పాటలు పాడుకోగలుగుతాం, దైవ దర్శనాలు కలుగుతాయి, దేవుని స్వరం వినగలుగుతాం. దేవునికి ఒక రాజులుగా, ఒక యాజకులుగా, పరిశుద్ధ జనంగా, దేవుని సొత్తుగా మనం జీవించేటువంటి గొప్ప ధన్యత యేసుక్రీస్తు ద్వారా, ఆయన చిందించిన రక్తం ద్వారా పాపులమైన మనకి గొప్ప భాగ్యము దొరుకుతూ ఉంది. అదే గొప్ప ధన్యత, అదే మన భాగ్యముగా మనం ఎంచుకోవాలి. అదే మనకు భాగ్యం బిడ్డ, నిత్య జీవమే మనకు ధన్యత. యేసు మనకు వాగ్దానం చేసింది నిత్య జీవం.
పరలోకం, దేవుని రాజ్యములో దేవునితో పాటు యుగయుగాలు జీవించే గొప్ప ధన్యత యేసు మనకిస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన మన పాపములను విమోచించి మనల్ని శుద్ధి చేస్తున్నాడు. ఆయన రక్తం మనతో మనల్ని కడిగి శుద్ధి చేసి దేవుని సన్నిధిలో చక్కగా జీవించే బిడ్డలుగా మనల్ని చేస్తున్నాడు. తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశారని అక్కడ రాయబడి ఉంది. అలాగే ప్రకటన గ్రంథము 5వ అధ్యాయములో మనం చివరిగా చదువుకున్నట్లయితే బిడ్డలారా అక్కడ రాయబడి ఉన్నది. మరి 5వ అధ్యాయము 9వ వచనం, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. ఇది గొర్రెపిల్ల మధ్యలో ఉంది, వధింపబడిన గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్లకి 7 కొమ్ములు 7 కన్నులు ఉన్నాయని అక్కడ ముందు వచనాలు ఉంది. ఇక్కడ చెప్తా ఉంది, మరి ఆ పెద్దలు అంటున్నారు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై, నీవు యోగ్యుడవు, వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి. సరే, యేసయ్య మనల్ని మనకి ఏం చేశాడు? ఆయన రక్తం ఇచ్చాడు మనకి. వధించబడిన వాడై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి జనములోను ప్రతి ప్రజలోను దేవుని కొరకు మనుషులను కొని. సరే, ప్రభుని నమ్ముకుంటే మనం దేవుని మనుషులు అవుతాం, దైవ బిడ్డలం అవుతాం. రక్షణ పొందినప్పుడు దేవుని ప్రజలం అవుతాం. ఈ సత్యం చాలామందికి తెలియట్లేదు. దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. హల్లెలూయా. సరే, వేలుబడి చేసే, there is a power in the blood of Jesus Christ. యేసుక్రీస్తు రక్తంలో శక్తి ఉంది బిడ్డలారా. మనల్ని శుద్ధి చేస్తుంది, మనల్ని రాజుకులు యాజకులుగా దేవుణ్ణి సేవించే వారంగా, ప్రార్థించే వారంగా, పరిశుద్ధులుగా చేసి ప్రభు బిడ్డలుగా చేసి మళ్ళా నిత్య జీవంలో నడిపించేదే యేసు రక్తం. కాబట్టి మరి ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా సరే ఇంకా పాపము నుండి విడుదల పొందకపోతే ఇదిగో యేసు రక్తము మన ప్రతి పాపములను మన పవిత్రులుగా చేస్తుంది తెలుసుకొని ప్రభు నమ్ముకొని ఆయన సన్నిధిలో మన పాపం ఒప్పుకుంటే ఆయన రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేసి దేవుని ప్రజలుగా, దేవుని సొత్తైన ప్రజలుగా చేసి ఆయన సన్నిధిలో ఆరాధన చేసుకుని పాటలు పాడుకొని ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని గొప్ప ధన్యత ప్రభు నీకు నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని తెలియజేస్తూ మరి మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పరమ తండ్రి, ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇదిగో నీ రక్తము ప్రభా నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవముగల దేవుని సేవించడానికి మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయబడినని మాతో మాట్లాడావు. అవును ప్రభా, ఓల్డ్ టెస్ట్మెంట్లో మేకల గొర్రెల రక్తం అయితే శరీర శుద్ధి అగునట్లుగా శుద్ధి చేసేదంట. కానీ నీ రక్తమైతే మా మనస్సులను శుద్ధి చేస్తుంది, మా జీవితాల్ని కడుగుతుంది నాయన. మమ్మల్ని ఒక నూతన వ్యక్తులుగా చేసి దేవుని ప్రజలుగా, దేవుని యాజకులుగా, పరిశుద్ధ జనాంగముగా ఈ లోకంలో మేము జీవించి నాయన నిన్ను ఆరాధించి, నిన్ను సేవించి, నీ దర్శనాలు చూసి, నీ స్వరం విని ప్రభు, నీ సేవ చేసి నీ రాజ్యములో నిత్య జీవములో చేరేటువంటి గొప్ప ధన్యత ఇదిగో నీ ద్వారా, నువ్వు చిందించిన రక్తం ద్వారా ప్రతి మానవుడికి దొరుకుతుందని మాకు తెలియజేస్తాను. నీకు వందనాలు. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలు ఇంకా ఎవరైతే పాపంలో బంధకాల్లో, అంధకార బంధకాల్లో ఉండి పాప జీవితాన్ని కలిగి నరకానికి వెళ్ళిపోయే వారు ఉన్నారు, అటు బిడ్డలందరినీ నేను తెలుసుకొని నీ రక్తంతో కడగబడి శుద్ధి చేయబడి పరిశుద్ధులై నీ బిడ్డలై నీ రాజ్యం కొరకు సిద్ధపడి కృప దయచేయండి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలకు ఫలించుటకు సహాయం చేయమని, ఈ కార్యక్రమాల ద్వారా ఎల్లప్పుడూ మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని, మరి ఈరోజు ఇలాగ వాక్యం వచ్చి ఈ కార్యక్రమాలు వాక్యం అందించట్లో మీరే సహాయం చేసినందుకై నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఈ వాక్యం ద్వారా అనేక మంది ప్రజలు తట్టబడి నాయన ముట్టబడి అంగీకరించబడి అనేకులు నువ్వు ఇచ్చే స్వస్థతలు ఏంటి, రక్షణ ఏంటి, ఆత్మీయ జీవితం కలిగి పరలోకం సిద్ధపడే కృప అందరికీ దయచేయమని కార్యక్రమాలపై నీ దీవెన ఆశీర్వదించి నడిపించి మీరే మా ద్వారా మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.